Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ మీద మొదలు పెట్టండి. అలా కొత్తగా ఏమైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ episode Avinash ticket to finale గెలిచారు. ఆ సంతోషానికి హద్దులు లేవన్నమాట. నా మామూలుగా ఏదైనా గేమ్ గెలిస్తే నాకు తెలిసి ఇంత రియాక్షన్ మనం అవినాష్లో చూసాము, చాలా కామ్గా కంపోజ్డ్గా ఉంటాడు. కానీ ఈ రోజు టాప్ అయితే నా కోరిక తీరింది, నేను టాప్ 5లోకి వెళ్ళిపోయాను అని చెప్పేసి బాగా ఫుల్ హ్యాపీగా ఉంటాడు. కానీ అబ్బాయి కూడా ఇంకా అనౌన్స్ చేయలేదు, మనకి ఎపిసోడ్లో చూపించలేదు, మనకు తెలియదు. కానీ నామినేషన్ ఎలిమినేషన్ నుంచి సేవ్ అయితేనే టాప్ 5 అన్న విషయము బయట సోషల్ మీడియాలో చెప్తున్నారు, కానీ మనకైతే తెలియదు. కానీ అది కనుక లేకుండా ఉన్నట్టయితే కనుక ఇంకా డైరెక్ట్గా టాప్ 5కి వెళ్ళిపోయాడు అవినాష్.
మీరేం చేస్తున్నారు? ఎంటర్టైన్మెంట్ తప్ప ఏం ఆడుతున్నారు మీరు? ఆడతామంటే అంత ఈజీ కాదు. అలానే ఫిజికల్గా కానీ మెంటలీ కానీ మీరు అన్ఫిట్, కేవలం ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు తప్ప అనే ఒక దీంతో. అలానే ఎట్లా అయినా సరే ఆ టాప్ 5లో అడుగు పెట్టాలి, ఆ 5లో అనే నెంబర్లో నేను కూడా ఒకడిని అవ్వాలి, సో ముందుకు వెళ్ళాలి. అలానే ఎవరైతే మన చిన్న చూపు చూస్తున్నారో వాళ్ళకి గట్టి సమాధానం చూపించాలి. అలానే కమెడియన్ అంటే కర్రీలో కరివేపాకు మాత్రం కాదు, కమెడియన్ అంటే టన్నుల టన్నుల కంటెంట్ ఉన్న కంటెండరే అని ప్రూవ్ చేయాలి. ఎస్, సినిమాలో ఎంత హీరోలు ఉన్నా ఎంత విలన్లు ఉన్నా ఆ మసాలా అదే ఆ కూరకి కరివేపాకు ఎలా ఉంటుందో ఆ సినిమాకి కమెడియన్ యొక్క రోల్ కూడా అలానే ఉంటుంది. అలానే బిగ్ బాస్ సీజన్
కరేపాకు కరేపాకు అంట, కరేపాకు అంటే మీకు ఇష్టమా?
<laughs> జనరల్గా తోసి పారేస్తుంటారు కదా పక్కన, అందుకని చెప్పి.
పారేరు, మేము తింటాం.
<laughs> సో అట్లానే ఈ సీజన్ 8లో కూడా WildCardEntries వచ్చిన తర్వాతే నవ్వటం మొదలుపెట్టింది సీజన్ 8. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాతే ఆట పుంజుకుందనే చెప్పాలి. అదే WildCardEntries కమెడియన్లు వచ్చారులే ఏముందిలే మహా అయితే నవ్వించిపోతారు, టాప్ 5 మాత్రం మందేలే అని గట్టిగా కన్ఫర్మ్ చేసుకొని ధీమాగా కూర్చున్న వాళ్ళకి వీళ్ళు వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు కమెడియన్లు కాదురా నాయనా వైల్డ్గా ఆడుతున్నారు అని చెప్పేసి ఈరోజు ప్రూవ్ చేశాడు అవినాష్. సో తను విన్నర్ అవుతాడా లేదా అనవసరం, ఆ 5లోకి వెళ్ళడానికి తను పడ్డ కష్టానికి మాత్రం హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. గట్టిగా ఆడాడు, గట్టిగా అంటే అన్ని రకాలు కలిసి వచ్చినాయి కూడా. ఆ నిఖిల్ కూడా ఆట, మనం నిఖిల్ ఆట తక్కువ,
లక్, ఎంత కష్టపడినా చివరికి లక్. కష్టపడి ఆడారు మొత్తం, నిలబడాలి, అది మళ్ళీ పడిపోవాలి, మళ్ళీ అంటే అబ్బాయి రాసి పెట్టుంది అంతే.
అంతే, నిఖిల్ ఆట తక్కువ పట్టకూడదు.
ఇంకా
నిఖిల్ ఫస్ట్ నుంచి ఆ కాలు బాగోపోయినా కూడా ఇరగదీసి ఆడాడని చెప్పాలి.
అవును,
చిట్ట చివరి దాకా అయిపోయిందిరా బాబు ఇంకా నిఖిల్కే ఇస్తున్నారన్న చేతిలో దాకా వచ్చిన దాన్ని ఏ 1 మినిట్ రుకో భయా అని చెప్పేసి దాన్ని ట్రాక్ మార్చి లైన్ మార్చి మొత్తం దాని రూటే మార్చేశాడు అభిలాష్ అని చెప్పాలి. అక్కడే కొద్దిగా లక్ కలిసి వచ్చిందని చెప్పాలి. చాలా బాగా ఇదైంది. ఇంకా హైలైట్ శ్రీముఖి చేతిలో తీసుకోవడం అన్నది హైలైట్ అసలు, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న
ఇంకా హైలైట్. నిన్న శ్రీముఖి వస్తుంది అనగానే నేను చెప్పారు, నాకు ఎక్కడో కొడుతుంది శ్రీముఖి వస్తుంది.
ఎందుకంటే శ్రీముఖికి అవినాష్కి మంచి బాండింగ్ ఉందన్నమాట. వాళ్ళు చాలా మంచి సూపర్ అసలు మేడం.
చాలా మంచి బాండింగ్ ఉంది వాళ్ళకి.
మీరు అది మనం ఊహించలేము అని తెలుసు చాలా మందికి, కానీ అంత మంచి బాండింగ్, అంత మంచి ఫ్రెండ్షిప్, వాళ్ళిద్దరు చాలా బాగా క్లోజ్ గా ఉంటారు ఎక్కడికి వెళ్ళినా కానీ.
అంటే నాకు పర్సనల్గా నచ్చిన కంటెస్టెంట్స్లో ఒకళ్ళు అఫ్ కోర్స్ అందరికీ తెలిసింది అభిజిత్ మాకు ఇష్టం. తర్వాత నేను కొద్దో గొప్ప కొద్ది నాకు బాగా ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరున్నారంటే శ్రీముఖి. శ్రీముఖి చేసిన అల్లరి ఇప్పటికి కూడా రీసౌండ్ లా వినపడుతూ ఉంటుంది ఆ సీజన్లో. అలాంటి శ్రీముఖి వాళ్ళ హౌస్లోకి వచ్చిన తర్వాత నాకు ఇంకా రెండు విషయాలు బాగా నచ్చాయి అనమాట. The way that he dealed, ముఖ్యంగా విష్ణువుకి పృథ్వీకి తను కూర్చోబెట్టి చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అబ్బా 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 ఎవరికి చేతకాలేదేమో అన్న ఒక ఫీల్ కలిగింది నాకు.
ఇంతవరకు ఎవరు అలా చెప్పలేకపోయారు.
ఆ అమ్మాయి చెప్ప అంటే అందరూ వచ్చారు అడిగారు, ఏదో గుచ్చు గుచ్చు అడుగుతున్నట్టుగాను, దాన్ని ఏదో ఒక కంటెంట్ క్రియేషన్ కోసం గాను, అమ్మాయికి మంచి చేస్తున్నారో మంచి చెబుతున్నారో అర్థమేంటి చెబుతున్నారో తెలియదు కానీ అదేదో ఒక ఇన్వెస్టిగేషన్ లా అడిగారు. అసలు ఈ అమ్మాయి అలా కాదు, ఇద్దరిని కూర్చోబెట్టి క్లాస్ పీకి వెళ్ళింది శుభ్రంగా.
కూర్చోబెట్టి పక్క పక్కన కాదు, వేరు వేరుగా.
అసలు అది కూడా ఎట్లా అంటే తన మాటలో ఎక్కడా కూడా ఒక చిన్న ఇది కూడా లేదు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా, చాలా డీసెంట్గా, చాలా పర్ఫెక్ట్గా అడిగింది అన్నమాట.
ఆ అమ్మాయి కూడా నోరు తెరవలా. అంటే యాక్చువల్గా మనకి లైవ్ లో వచ్చి
మామూలుగా మన విష్ణు అయితే మన విష్ణు ఏం చేస్తాడో చెప్పినా కూడా 10 చెప్పేది ఎదురు. మామూలుగా మనం మంచి మాటలు 3 చెబితే దానికి 30 చెప్పేది అనమాట. లేదు లేదు ఇదే కరెక్ట్ వాడి. అలాంటి అమ్మాయిని కూడా అలా జస్ట్ మూసేసింది అనమాట. అమ్మా నువ్వు ఏదైనా ఉంటే బయట చూసుకో, ఈ కనీసం నా కోసం ఆడు తల్లి. ఇది ఒక మాట ఉంటుంది, ఒక మాట నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఆడుతున్నాడు thank you good అని చెప్పు, అందరికీ చెప్పు, ఆ అబ్బాయికి ఒక్కరికే చెప్పు మాకు. నాకు అదే, నేను అదే పర్సన్ ఫీల్ అవుతుంటాను. నీకు నిజంగా హ్యుమానిటీ అని చెప్తుంటావు కదా, ఒక్కల పొసెసివ్నెస్ ఒక్కరి మీద చూపించకూడదు. అది నీ యాటిట్యూడ్ మారుతుంది అక్కడ, నీ యాటిట్యూడ్ అది కాదు, అందరికీ మంచి జరగాలనుకునే మనసత్వం నీది. కానీ ఈ ఫ్రెండ్షిప్ వల్ల ఏమవుతుంది, నువ్వు కేవలం ఒకవైపే ఆలోచిస్తున్నావు. అదేమంటే సో నాకు ఇష్టమైన వ్యక్తి, అదే స్వార్థం అట్లా, అప్పుడు నీ ఒరిజినాలిటీ పోతుందిగా, నీ ఒరిజినల్ యాటిట్యూడ్ పోతుందిగా.
ఆ అబ్బాయి గేమ్ లో ఉన్నప్పుడే లేండి.
అందుకని చెప్పేసి అమ్మ చాలా క్లియర్ చెప్పింది అది. అట్లా నా కోసం వాడు, నీ కోసం వాడు, ఇక అది బయట ఉంటుందా తర్వాత ఉంటుందా మీ ఇష్టం.
కానీ ఒక మాట చెప్పింది ఏమని, స్టార్టింగ్ లో ఎంటర్ అవ్వగానే నీ ఆలోచన నీ ఇది చూస్తే అబ్బాయి ఈ అమ్మాయి విన్నర్ అయిపోతుంది, ఇక విన్నరే ఈ అమ్మాయి అనుకుంటున్నాము. అప్పుడే మొత్తం మళ్ళా స్టార్ట్ అవుతూ ఉంది. ఓకే నీ ఇష్టము నీ దాన్ని కూడా తప్పు పట్ల అమ్మాయి ఎక్కడా కూడా చాలా డేర్ ఉండాలి ఇంతమంది దాంట్లో నువ్వు చెప్పడానికి, అసలు అది మామూలు విషయం కాదు.
దానికి చాలా డేర్ ఉండాలి ఇలా చెప్పడానికి.
నిజమే, అది బయటికి వెళ్ళి చూసుకో, ఇంక రెండే రెండు వారాలు ఉన్నాయి, గట్టిగా నువ్వు విన్నర్ అవుతావు అన్న దాన్ని ఎక్కడైతే ఆగిపోయావు ఈ 2 వారాలు గట్టిగా ఆడు.
అట్లానే నాకు ఇష్టం లేదు అని మొహామాటం చెప్పిన తర్వాత కూడా ఇట్లా ఎప్పుడు పడుతుంటే ఎలా ఉంటుంది అది అంటే, అలా కాదు కదా నా ఇష్టం అంటే, ఇలాంటి యూనివర్సిటీలో నాకు చెప్పు మాకు నువ్వు అని చెప్పి ఒకసారి పని చేస్తావు, నవ్వుతూ చెప్పింది ఒకసారి అనమాట, నువ్వు నాకు చెప్తున్నావా ఇలాంటి డైలాగులు అని చెప్పేసి అనమాట.
నువ్వు ఎమ్మడి పడుతున్నావు దీనికి.
అలాంటి తన దగ్గర కూడా పృథ్వీ దగ్గర కూడా చాలా నీట్గా అడిగింది, నో అని చెప్పావు, అయినా అందరూ చాలా చెప్తున్నారు, ఎందుకు నువ్వు స్టాప్ చేయలేదు, ఎందుకు ఆపలేదు, ఒకే డ్రెస్ ఎందుకు వేసుకుంటున్నారు అంటే బై మిస్టేక్ జరిగింది అని చెప్తున్నాను. చెప్పావని చెప్పానంటాడు, కానీ ఎందుకు ఆపాలి కదా, మీరు చెప్పండి, ఎవరు ఆట వాళ్ళు ఆడదాం, బయటికి వెళ్ళి చూసుకుందాం అని చెప్పి
ఇప్పుడు వెళ్ళి కూర్చొని మాట్లాడుకోండి, 2 వారాలు ఉంది, మనం మన మన ఆట ఆడదాం, మనం ఇచ్చేద్దాము, తర్వాత ఎవరి దారి. కానీ ఇదంతా కూడా చాలా లేట్ అయిపోయిందేమో అనిపించింది. ఎందుకనంటే
ఎంత చెప్పినా కూడా తర్వాత తీసుకు ఇదే కామెడీ చేసింది విష్ణు.
కామెడీ ఏం చేయలేదులేండి పాపం, చెప్పింది విజయ అమ్మాయి ముందే చెప్పింది ఇట్లా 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 అని.
అర్థమైంది విష్ణుకి, అర్థమైంది, అంతకన్నా బాగా పృథ్వీకి అర్థమైంది.
అది పృథ్వీకి అర్థమైంది, పృథ్వీ ఫేస్ లో కనపడింది.
అంతకన్నా చాలా ముందు చెప్తే బాగుండదు అని ఫీల్ నాకు కలిగింది.
అదే నేను అంటాను చాలా లేట్ అయిపోయింది అని అనిపించింది. ఎందుకనంటే ఈ వీక్ అబ్బాయి కొంచెం డేంజర్ జోన్ లో ఉన్నారని చెప్తున్నారు.
ఈ విషయాన్ని పక్కనున్న ఫ్రెండ్స్ చెప్పలేకపోయారు. నేను అందుకే బిగ్ బాస్లో ఫ్రెండ్షిప్ నాకు నచ్చవు.
అవును అవును,
ఫ్రెండ్ అనేవాడు కరెక్ట్గా చెప్పాలా. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడారే తప్ప కరెక్ట్గా చెప్పలేకపోయారు వాళ్ళకి.
వాళ్ళనే ఏంటి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పారు చెప్పండి? బయట
సరే బయట వచ్చిన వాళ్ళు ఏదో చెప్తుంటారు వాళ్ళు, కానీ కనీసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాన్ని ఎలా డీల్ చేయాలో చెప్పాలి. అది బాగా నచ్చింది నాకు ఆ విషయంలో. ఇక ఆ గేమ్స్ అన్నీ ఎందుకో మరి లాస్ట్ దాన్ని
అలా కాదండి, ఇది టీటీఎఫ్ గేమ్సేనా
అంతే ఉంటే చివరిలో క్లైమాక్స్ అంతే పెడతాడు బిగ్ బాస్.
అసలు? ఇదేమి గేమ్స్ అండి, చిన్న పిల్లలు ఆడిన గేమ్స్.
అబ్బా అది మామూలు విషయం కాదు అదేమి.
లాస్ట్ది అనట్లా, లాస్ట్ది అనట్లా.
లాస్ట్దిగా అంతకుముందు కూడా ఫస్ట్ కష్టమే, వెతుక్కోవాలా, ఎక్కడియో తెలియాలా, ఒక హౌస్ గురించి తెలియాలి వాళ్ళకి.
ఏం అవునండి, అసలు అది నార్మల్ ఏది కంటెంట్ చీఫ్ కి వాటికి ఆడిన ఒక అందం చందం. ఇది టికెట్ టు ఫినాలేకి ఆడిన టాస్క్ అసలు ఈ వారంలో ఏ టాస్క్ అలా లేదు నాకు తెలిసినంత వరకు.
మొన్న ఆటలు బాగున్నాయిలే.
ఎందుకంటే లేదు, ఎందుకంటే ఇన్ని సీజన్స్ లో కూడా అసలు టికెట్ టు ఫినాలే రాగానే ఒక ఇది బ్లాస్ట్లు చేసి రెడ్ కార్పెట్ వేసి,
ఇది చేస్తారు ఎందుకంటే ఎలిమినేషన్లో ఉన్నాడు కదా, డబుల్ ఎలిమినేషన్లో ఉన్నాడు కాబట్టి, అంటే ఎలిమినేషన్ డబుల్ ఎలిమినేషన్ చేస్తున్నారు కదా,
అర్జున్ కూడా ఎలిమినేషన్ లో ఉన్నాడు ఆ రోజు లాస్ట్ సీజన్ లో కూడా, అర్జున్కి వచ్చినప్పుడు కూడా. తర్వాత అక్కడ చెప్తారు
ఏదో ప్లాన్ చేస్తాడు బిగ్ బాస్, ఏదో వేస్తాడు తిరిగి కూడా. సరే ఇంక తర్వాత గౌతమ్ అను Tastyteja గురించి మాట్లాడుకోవాలి. తేజ ఎందుకో బాగా ఫీల్ అవుతున్నాడు పాపం, ముఖ్యంగా గౌతమ్ సహాయం చేయలేదని గట్టిగా ఫీల్ అవుతున్నాడు. అక్కడ నేను డిజర్వ్డ్ అంటాడు. అసలు నీకు రెండు విషయాలు చెప్పాను, నిన్న కూడా చెప్పాను. పాపం వాళ్ళ గౌతమ్ చెప్పడం చేత కాలేదు, నాకు అర్థం కాలేదు. కానీ గౌతమ్ విషయం అంటాడు, ఏంట్రా నీ బాధ, అది నా నిర్ణయం రా, నేను నీకు ఎందుకు చేయాలని అడగచ్చు నెంబర్ 1. అదే అంటాడులే, నా ఇండివిజువాలిటీ ఎందుకు నువ్వు పడుతున్నావు అంటే, నేనేం అంటలేదయ్యా, నిన్ను నా ఒపీనియన్ చెబుతున్నాను, నేను డిజర్వ్ నా పేరు ఎందుకు చెప్పలేదు అంటాడే.
నేను కన్ఫామ్ గా డిజర్వ్డ్ నిన్న నేను ఆడటానికి అని చెప్తున్నాడు. సరే నీ ఆలోచన ప్రకారం నువ్వు డిజర్వ్డ్ అని చెప్తున్నావు, కానీ అది అబ్బాయి ఆలోచన. నిన్న నేనేమన్నాను, నిజంగానే తేజాన్ని తీసుకుంటే బాధపడ్డాడు కదా, తేజాన్ని తీసుకుంటే బాగుండేదేమో అని అనిపించింది. ఎందుకంటే ఇద్దరు డెసిషన్, ఇటువైపు పృథ్వీ కాకుండా తేజాన్ని తీసుకోవచ్చు, అటువైపు ప్రేరణని కాకుండా కూడా తేజాన్ని తీసుకోవచ్చు ఆబ్వియస్గా. కానీ ఆ విషయాన్ని నేను నైట్ కూర్చొని నిఖిల్ మొత్తం పూసకొచ్చినట్టు చెప్పాడు వాళ్ళకి. ఇంకా ఏం చెప్పాలో అన్నీ చెప్పాడు. సరే ఓకే అయిపోయింది అక్కడితో. అది మైండ్‌లో పెట్టే ఎలా బయట పెట్టాలో నాకు తెలుసు, నేను బయట పెడతానని చెప్పేసి అన్నాడు.
ఇక్కడ ఒక్కటి చెప్తాను, అసలు ఎందుకు చేయాలి నెంబర్ 1. ఇంకేమంటాడంటే నువ్వు గ్రూప్ గేమ్ అని సోలోగా ఆడుతున్నావు, ప్రూవ్ చేయడం, నన్ను బలి చేస్తున్నావంటే నిన్ను బలి చేసేది ఏంది? ఆయన సోలో గేమ్ ఆడుతున్నాడు, ఆడుకుంటాడు, తప్పే ఉంది. నాకు క్లియర్ చెప్తున్నా, నాకైతే అనిపించింది ఆయన సోలో గేమ్ అని నిన్ను బలి చేయడం ఏంటి? అది నీ పేరు ఎందుకు చెప్పాలి ఆయన? అది అవసరం ఏంటి? అవును నిజంగా అనుకుంటారు, నీకు ఇస్తే గ్రూప్ గేమే అంటారు.
అవును.
నువ్వు నిన్న కనుక టేస్టీ దగ్గర ఇచ్చినట్టయితే నిన్న మొత్తం వేసుకునేవాళ్ళు, ఇవాళ చూసావు ఇప్పుడు ఏం ఆడుతున్నావు, నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు మనదాకా అన్నావు కదా అంటారు.
అవును.
ఇంకొక విషయం ఏంటంటే అందరికీ అర్థం కాదు, అక్కడ ఆ విషయం కూడా చెప్పలేకపోయాడు అనిపించింది నాకు. నిన్న గనక టేస్టీ తేజాకి ఇచ్చినట్టయితే ఏమయ్యేది?
బ్లాక్ బ్యాగ్ వచ్చేది.
పక్కన కూర్చునేవాడు. ఇవాళ గేమ్ ఆడాడంటే కొద్దో గొప్ప నిన్న రాకపోవడమే, నిన్న ప్రేరణకి చెప్పకపోవడం వల్ల, నిన్న ప్రేరణకి ఇవ్వటం మూలంగా ప్రేరణ ఎక్కడ కూర్చుంది ఇప్పుడు?
బ్లాక్ బ్యాగ్ ఏసుకొని కూర్చొని.
బ్లాక్ బ్యాడ్లో కూర్చుంది.
కానీ గౌతమ్ అక్కడ చెప్పిన తర్వాత కొద్దిగా గౌతమ్ భయపడ్డాడు. ఏంటి ఈయనేంటి ఏదో తెలిసినట్టు ఇచ్చేసినట్టు చెప్పేస్తున్నాడేంటి? అసలు ఎందుకు ఇలా చెప్తున్నాడు అనగానే, అరే అదేందిరా నువ్వు అలా ఆలోచిస్తావు, నీ గురించి ఆలోచించలేదని అంటావేంట్రా? మీ మదర్ రాకపోతే నేనే కెమెరాకి మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వద్దు, మీ ఫ్యామిలీ పంపిమని అడిగాను అని టక్కున అనేస్తాడు.
అంటే
యాక్చువల్‌గా అక్కడ సిట్యుయేషన్‌లో నాకు తెలిసినంత వరకు అది అనవసరం. ఆ పాయింట్ అనవసరం. ఎందుకంటే హౌస్ మేట్స్, అవును.
గౌతమ్ కొద్దిగా భయపడుతున్నాడు, ఓవర్గా భయపడుతున్నాడు, ఎందుకంటే నెగిటివ్ అయ్యిద్దనా
అవును. హౌస్ మేట్స్ అందరూ కూడా అడిగారు. ఏది తేజ వాళ్ళ ఫ్యామిలీ లోపలికి రావాలని అందరూ అడిగారు. అబ్బాయి కూడా అడిగాడు. అబ్బాయి ఇంకా చాలా బాగా అడిగాడు నాకు తెలిసి. ఎందుకు గౌతమ్. నేను కాదనట్లా. కానీ ఆ పాయింట్ గౌతమ్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే కొద్దిగా భయం ఎందుకు అనంటే ఏమో ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాను. నన్ను అందరూ టాప్ 5 టాప్ 5 అని అంటున్నారు. అందరూ పెట్టారు. కానీ ఏదైనా ఒక చిన్న పాయింట్ వల్ల నేను వెనక్కి వెళ్ళిపోతానన్న భయంతో అసలు ఏడ్చేసాడు అబ్బాయి. అబ్బాయి ఏడిచినాక నాకేమో ఎందుకు ఈ అబ్బాయి ఏడుస్తున్నాడు? ఏం అక్కడ తప్పు జరిగిందని అనిపించింది. కానీ అబ్బాయికి ఒక తెలియని ఒక టెన్షన్ వచ్చేసింది. ఇంకో విషయం ఏంటంటే తేజకి హెల్ప్ చేయలేదు, హెల్ప్ చేయలేదు అని తేజ 2, 3 పాయింట్స్ చెప్పాడు. ఇక్కడ చేయలేదు, ఇక్కడ అక్కడ ఏది మా దీంట్లో టాస్క్
టీ షర్ట్ రాసుకోవాలి
టీ షర్ట్ టాస్క్ లో ఆ అబ్బాయిది ఈ అబ్బాయి ఆపాడు. కానీ తేజ చింపిపోయాడు. చింపిపోయి లాస్ట్ లో ఏమంటాడు తెలుసా, నేను కాపాడటానికి ట్రై చేశానంటే అక్కడ Yashmi అనేది కాపాడటానికి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు కానీ అక్కడ దొరికిపోయాడు. అలా 2-3 సార్లు కూడా గౌతమ్ ఆ అబ్బాయిని ఇచ్చేసాడు, ఎక్కడ హెల్ప్ చేయాలో చేశాడు. కానీ 2-3 సార్లు నేను చేయలేదు, గుడ్డు వేసేసాడు, అదే చేశాడు అంటే అది అబ్బాయి నిర్ణయం, అది మీరు అడగడానికి నీకేం హక్కు ఉంది, ఎందుకు వేసావు బ్రో అని ఒక పాయింట్ అడుగు, అయిపోయింది అక్కడితో, నీ ఇష్టం అయిపోయింది. ఇంత దానికి ఇంత చేయాల్సిన అవసరం లేదు,
అంటే ఏంటంటే మనం అన్ని కలిసి ఉన్నాం కదా, మన రోజు మనం అలా ఉంటున్నాం కదా, నాకు ఎందుకు చేయలేకపోయాడు అని. ఇంకోటి ఏంటంటే తేజ గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్లోనే నువ్వు బ్లాక్ బ్యాట్ విష్ణు దగ్గర నీకు అఖిల్ వాళ్ళు వచ్చేసినప్పుడు అక్కడ ఒక అవకాశం వచ్చింది నీకు. తర్వాత రెండోసారి ఇక్కడ సరే జరిగింది. జరిగిన తర్వాత ఆ అబ్బాయి నిర్ణయం తీసుకున్నాడంటే నువ్వు కన్ఫర్మ్ అఫ్కోర్స్ ఉంటాయి స్ట్రాటజీలు, గ్రూప్ గేమ్ ఎందుకు అనిపించుకోవాలి, అవును కరెక్టే, ఆ అబ్బాయి తన ఒపీనియన్ అది, ఆ ఒపీనియన్ని తప్పుబట్టే అవకాశం నీకు లేదు, బాధపడ్డానని చెప్పు, ఇంకోటి చెప్పు, అది బాగుంటుంది అది. అట్లనే గౌతమ్ కూడా ఎక్కువ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, స్ట్రాంగ్గా ఉండాలి, అంత అవసరం లేదు.
అవసరం లేదు. కానీ అబ్బాయికి భయం వేసింది.
ఎందుకంటే అది ఎలా ఉంటుందంటే ఏదో కావాలని చెప్తున్నట్టు అనిపిస్తుంది చూసే వాళ్ళకి.
అక్కడ అంత కొద్దిగా బై the way.
ఎందుకు ఇంత ఇది చేస్తున్నాడు అంటే నిజం మాట్లాడుతున్నాడు కాబట్టి దాన్ని తప్పించుకోవడం.
అవునవునవును.
అది చెప్పొచ్చు, తప్పేముంది దానిలో, నేను చేసింది తప్పేం కాదు, కరెక్ట్ అని చెప్పొచ్చు.
అన్నాడు. అన్నాడు పాపం అన్నీ కూడా.
అంతే తప్ప దాన్ని చూసే వాళ్ళకి ఏంటంటే తేజ మంచి పాయింట్లు చెప్పాడు కాబట్టి ఈ అబ్బాయి కొద్దిగా ఇది చేస్తున్నాడు అని ఒక ఫీల్ కలగజేస్తుంది. కాబట్టి అది తప్పు, అక్కడ ఎమోషనల్ అవ్వాల్సిన అవసరమే లేదు.
కానీ తను మాత్రం బానే డిఫైన్ చేసుకున్నాడు, చెప్పాడు. కానీ వేరే ఇప్పుడు అంత పెద్ద పెద్దగా అరుసుకున్నారు. అందరూ అడుగుతారు కదా ఏమైందని. ఈ అబ్బాయి చెప్పుకుంటే చూసావా అక్కడికి వెళ్ళి చెప్పుకున్నా అక్కడే దొరికిపోతున్నాడు. అక్కడ నేను ఎక్కడ బయట పెట్టి ఏంది వీడు ఎన్ని అన్ని నా నిజాలని చెప్పేస్తాడు, భయపడిపోయి ఎక్కడికక్కడ దొరికిపోతున్నాడు. ఇంకెంతసేపు మాట్లాడితే అంత దొరికిపోతావురా నువ్వు, మాట్లాడుకోని చేసి మాట్లాడుకోవటం. ఈ అబ్బాయి కూడా ఒంటరిగా కూర్చొని నేను తప్పు ఏం చేశాను, నేను కరెక్ట్గానే మాట్లాడాను, నేను కరెక్ట్గానే చేశాను, ఇలా చేస్తాను. అసలైనా నా ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావాల్సిన అవసరం ఏంటి, అసలు దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదంటే ఈ అబ్బాయి ఈ పాయింట్ హౌస్ మొత్తానికి చెప్పాడు. ఎవరు తేజ కూడా. ఇక్కడ ఇది అసలు ఇది కరెక్ట్గా తేజ ఏంటంటే నాకు ఈ అబ్బాయిని బయట పెట్టి, ఈ అబ్బాయి అందరూ చెప్తున్నారు కదా, ఇప్పుడు నాకు టైం దొరికింది, టైం వచ్చింది, నేను ఈ అబ్బాయిని బయట పడేయాలి అన్న ఒక కుతూహల ఆతురతతో టక మాట్లాడేసేసాడు. సో అక్కడితో అయిపోయింది.
అక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు నన్ను ఏదో పాయింట్ పట్టుకుని నన్ను లాగుతున్నారు కిందకి, నన్ను బ్యాడ్ చేయడానికి ట్రై చేస్తున్నారా అని చెప్పేసి ఒక చిన్న ఆలోచనతో గౌతమ్ ఉన్నాడు. ఇంకో విషయం, వాళ్ళ సరే వాళ్ళ ఏకాభిప్రాయం ద్వారా మళ్ళీ టేస్టీ తేజకి ఇచ్చారు. అక్కడ కూడా రద్దు జరిగింది. ఫస్ట్ ఏమో rohini, అవినాష్, నిఖిల్ ఉన్నప్పుడు అవినాష్ నిఖిల్ ఓకే అంటాడు, నర్మగభ్యంగానే ఓకే అంటాడు.
అవును.
ఇది తప్పదులే వీళ్ళు అంటున్నారు కదా అన్న ఉద్దేశంతో.
ఆ తర్వాత కూడా వాళ్ళు 2-3 సార్లు అడుగుతారు. చాలా సార్లు అడుగుతారు. ఏమని? నీ అభిప్రాయం ఏంటి? కరెక్ట్ ఓకే కదా! మరి ఇప్పుడు మనం అందరం అనుకున్న డిసిషన్ ఓకే. వాడు నిన్న కూడా ఇదయ్యాడు కదా! అదేదో చెప్పాడు.
అంటే
కానీ డిజర్వ్డ్ అనంగానే వీళ్ళిద్దరు కూడా డిజర్వ్డ్ అన్నాడు. ఒక చూడు అందరూ డిజర్వ్డే అయ్యా. కాకపోతే ఏంటి అనంటే తనకు వాళ్ళందరికీ 2, 2 అవకాశాలు వచ్చినాయి. ఈ అబ్బాయికి అవకాశం రాలేదు. రెండో అవకాశం అని చెప్పేసి అన్నారు. కానీ ఈ అబ్బాయి పాయింట్ పెట్టాలి. ఏమని పెట్టాలి? వీళ్ళిద్దరూ ఆడి అదే ఒక మెట్టు మీద దిగిపోయారు. కాబట్టి వాళ్ళిద్దరిలో కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ అబ్బాయిని ఎందుకు తీసుకోవాలి? వాళ్ళు ఆడి కంటెండర్ అయ్యి ఇచ్చేసి ఒక స్టెప్ దగ్గర వెనక్కి వెళ్ళిపోయారు.
ఇదే విషయాన్ని గౌతమ్
ఈ అబ్బాయిని ఏం చేయాలి? ఈ అబ్బాయి అసలు ఆడకుండా డైరెక్ట్ కంటెండర్ అవుతున్నాడు కాబట్టి రెండు రౌండ్స్ లో కూడా లాస్ట్ వచ్చాడు కాబట్టి వాళ్ళిద్దరిలో ఇచ్చేది. కానీ అక్కడ పృథ్వీ చాలా చక్కగా కూడా చెప్తాడు. ఎందుకంటే నేను ఫౌల్ గేమ్ ఆడాను నిన్న, నేను ఫౌల్ గేమ్ ఆడాను, వాళ్ళు నన్ను తీసేసినా కానీ నా పేరు లేకపోయినా కనీసం గౌతమ్కి ఇవ్వచ్చు కదా, అబ్బాయికి ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
నీ పాయింట్ నువ్వు చెప్పు. అంటే ఇక్కడ ఒకటి సడన్ గా గౌతమ్ మీద ప్రేమ కానీ ఇవన్నీ ఏం లేదు ఇక్కడ.
<laughs>
అంటే ఒకటి నిఖిల్ పాయింట్ చెప్పకపోవడం రాంగ్. నిఖిల్ అక్కడ చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చి నేనేం చెప్పలేదు, నేనేం చేయలేదు అని అనకూడదు, అనకూడదు.
నా నిర్ణయం కాదు, వాళ్ళ నిర్ణయం. మా లైవ్ చాలాసేపు లైవ్ లో
అప్పుడు పృథ్వీ అంటాడన్నమాట, నువ్వు వాళ్ళు చెప్పడం కాదయ్యా, నీ నిర్ణయం నువ్వు చెప్పాలి.
నీకు చెప్పాలి కదా.
నాకు టేస్టీ తేజ వద్దు, నాకు వీళ్ళు కావాలి అని చెప్పాలంటాడు. అక్కడ ఓ మాట ఇక్కడ ఓ మాట చెప్పేసరికి ఇదే ఫ్లిప్పింగ్ అంటారు అన్నమాట నిఖిల్. అందుకే ఇది ఒకటి పెద్ద తలకాయ నొప్పి. ఏం చేస్తాడంటే అక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఇది చేస్తాడన్నమాట. అది కనపడుతూ ఉంటుంది, అది పెద్ద బాధ ప్రాబ్లం.
అక్కడ కూర్చొని రాగానే పృథ్వీ అనగానే వాళ్ళు నిర్ణయించుకున్నా, వాళ్ళు నిర్ణయించారు అని చెప్తారు. అదేంటి వాళ్ళు నిర్ణయించేది, మరి నీ ఇష్టం లేకుండానే వాళ్ళు చెప్పేస్తున్నారా?
అంటే ఇక్కడ ఏంటంటే అసలు విషయం ఏంటంటే TastyTeja కర్మగాలి గెలిస్తే అది టికెట్ టు ఫినాలే అనేది అవినాష్కి రాకూడదు, రోహిణికి రాకూడదు, టేస్టీ తేజకి రాకూడదు అని వాళ్ళు అనుకుంటారు, నో డౌట్. ఎందుకంటే వీళ్ళ ముగ్గురులో ఎవరు ఒకరు వెళ్ళినా వాళ్ళ బెర్త్కి కన్ఫామ్గా ఎర్త్ ఉంటుందని తెలుసు, బెర్త్కి ఎర్తేగా కాబట్టి అందుకని వాళ్ళందరూ కూడా వీళ్ళ ముగ్గురులో రాకూడదు. ఒకవేళ టేస్టీ తేజ కనుక వస్తే ఏదైనా మంచి ఏదైనా లాజికల్గా ఉంటే ఆడేస్తాడు అన్న ఒక పాయింట్లో నిఖిల్ ఉన్నాడని తెలుసు, నిఖిల్ కొడతాడు అని తెలుసు, కన్ఫామ్గా నిఖిల్కి వస్తుంది అని నమ్మకం ఉంటున్నారు. కానీ ఒక రిస్క్ అనమాట. సరే ఈ గేమ్లో ఆడిపోయిన తర్వాత కూడా లాస్ట్లో వీళ్ళు ముందు ఎవరికి డబ్బులు ఏమంటారు, 5 లక్షలు ఎవరి మీద బెట్టు కాస్తారు, ఎవరు గెలుస్తారు అని పృథ్వీ కూడా గట్టిగా చెప్తాడు, ఏదైనా ఆడినా సరే నిఖిల్ ఆడతారు కంపల్సరీ అని. కానీ తర్వాత ఆ ముగ్గురు అనుకుంటారు, మాట చెప్తారు, అమ్మో ఇది తేడాగా ఉంది, ఎవరైనా గెలుస్తున్నారు ఇప్పుడు అని చెప్పేసి.
అవును, అవినాష్కి సెకండ్ ప్లేస్ ఇచ్చి థర్డ్ రోహిణికి, అలాగే ఫోర్త్ సేమ్ వాళ్ళు ఇచ్చినట్టే వచ్చారు వీళ్ళు కూడా.
కానీ
అంటే నిఖిల్ది అటువైపు ఇటువైపు అయింది, థర్డ్ రోహిణి వచ్చింది, లాస్ట్ తేజానే వచ్చారు. సో అక్కడ కానీ ఇవాళ మార్నింగ్ జరిగిన రచ్చ ఏంటి, ఏది మనకు ప్రోమోలో చూపించి ఎపిసోడ్లో ఎత్తేసినది అనమాట. అసలు ఇక్కడ నేను చాలా సార్లు మనం ఫస్ట్ నుంచి జరిగినదే, ఫస్ట్ నుంచి ఉన్నదే అమ్మాయి, మళ్ళీ మళ్ళీ అమ్మాయి అసలు అమ్మాయి వెళ్ళాల్సిన అవసరం లేదు అక్కడ, ఎవరు ప్రేరణ వెళ్ళాల్సిన అవసరం లేదు అక్కడ కిచెన్లోకి. ఆ అమ్మాయి వేస్తానంటే సరే అమ్మ వచ్చి వేసుకో వెయ్యి ఏం పర్లేదు అని చెప్పేసి రోహిణి అంటది, వేపించుకుంటారు ఓకే. అక్కడ నాకు ఒకవైపు తప్పు అనిపించింది, ఇంకో వైపు ఏంటంటే అమ్మాయి చేసింది కూడా కరెక్టే అని అన్నట్టు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే రోహిణి, తేజ కాదు అవినాష్, అలాగే గౌతమ్ ప్లెయిన్ వే కావాలన్నారు, వీళ్ళు చీజ్ కావాలన్నారు. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఆ గోధుమ దోశలు నచ్చవు, దాని మీద చీజ్ వేసుకుంటే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారని ప్రేరణ కూడా నించొని వాళ్ళకి వెయ్యాలని వేసింది. కానీ అక్కడ కిచెన్ టైము అయిపోతుంది, అయిపోతున్నప్పుడు లాస్ట్లో ఏం చేస్తారు, గబగబా ఒక్కొక్కటైనా వేసేసే ముందు ఒకవేళ టైం అయిపోయినా ఒక్కొక్కటైనా పొట్లో పడిద్ది అని చెప్పేసి రోహిణి చెప్పింది. ఈ అమ్మాయి ఏం చేయాలి అప్పుడు, 3 ప్లెయిన్లు వేసేసి మిగతా ఐదుగురికి వీళ్ళకి గబగబా చీజ్ దోశ వేసేసేయాలి. కానీ అమ్మాయి ఏం చేసింది, 6 ప్లెయిన్ వేసేసింది. అప్పుడు దాని తర్వాత చీజ్ మొత్తం కలిపి 10 వేసింది. ఇవి 6 వేసిందంటే 4 చీజ్ వేసింది, ఇంకొకటి వేయలే ఇంకా చీజ్ది. అప్పటికి టైం అయిపోయింది. బిగ్ బాస్ వెంటనే టైం ఇచ్చారు, వీళ్ళు అడిగిన రిక్వెస్ట్ కోసం ఇచ్చారు కాబట్టి సరిపోయింది. ఇవ్వకపోతే ఏం తింటారు, ఎలా తింటారు? చీజ్ వేసావు నువ్వు ప్లెయిన్ అలా ఎందుకు వేసావు ప్లెయిన్ 6 ఒక్కొక్కటి వేయమన్నాను కదా అని అంటే, ఒక్కొక్కటి తింటే పొట్ట కడుపు నిండదు కాబట్టి 2 2 వేసానని చెప్పిన మాట కూడా వాస్తవం, ఓకే. తర్వాత చీజ్ అందరు తింటుంటే రోహిణి అనిద్ది అది బాగుందంట నాకు కూడా ఒకటి వెయ్యి అని చెప్పేసి అన్నది.
మరి టైం లేదు కదా, టైం లేదు కదా
టైం వచ్చిన తర్వాత అడిగింది ఎవరు, రోహిణి. అడిగిన తర్వాత అమ్మాయి ఏమనాలి, సరేలే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుందాంలే నేను వేస్తాలే అనాలి. అలా కాకుండా మీకు ఆల్రెడీ వేసా కదా 6 దోశలు అని చెప్పేసి అమ్మాయి టోన్ మనకు తెలిసిందే కదా.
మరి నిజంగానే వేసింది కదా, తప్పే ఉందా?
సరే, ఇక్కడ ఏమీ లేదండి.
వేసింది కాదనట్లా, ఈ అమ్మాయి కొంచెం అంది కదా. అప్పుడు తేజ ఏమంటాడంటే ఒకటి ప్లెయిన్ అలాగే ఒకటి చీజ్, ఇలా తింటే అందరికి సమానంగా వస్తుంది అంటాడు. తేజ చెప్పిన మాట కూడా వాస్తవేగా, కరెక్టేగా.
అంటే ఇక్కడ ఏంటంటే నెంబర్ 1 అమ్మాయి ముందు అందరినీ అడిగింది. నెంబర్ 1 ఫస్ట్ అడిగింది.
అందరూ
అందులో కొంతమంది మాకు కావాలన్నారు, కాలేదన్నారు. చాలా పిక్చర్ క్లారిటీ అది.
అవును.
తను వచ్చి తన డ్యూటీ చేస్తుంది అక్కడ, అంతే. సరే టైం సరిపోవట్లేదు కదా అని చెప్పి ఏమో ఆకలి మళ్ళీ కుదరదో లేదో అని చెప్పి 2 వేసింది, తప్పేం లేదు అక్కడ. తర్వాత ఏం చేసుకుంది, వేసింది. టైం వచ్చిన తర్వాత తన వాళ్ళకి తనకి 2 తర్వాత రెండు రెండు చీజులు, రెండు రెండు చీజులు వేసుకుంది.
టైం వేసి వచ్చిన తర్వాత చీజ్ రెండు రెండు వేసింది.
అంటే వాళ్ళకి 2 ప్లేన్ వేసాను కదా, వాళ్ళు అయిపోయింది, వీళ్ళకి కూడా రెండు రెండు చీజులు వేద్దాం టైం ఉంది కదా అని చెప్పి. ఇందులో ఎక్కడ తప్పేం లేదు. ఎందుకంటే ఫస్ట్ తనకు అందరి కడుపు నిండాలని చెప్పి 2 ప్లేన్లు వేయటం, వాళ్ళే వద్దన్నారు, ఎక్కడా చీజ్ తప్పేం లేదు. ఇక్కడ కూడా ఏంటి, సో టైం వచ్చింది కదా, పాపం వీళ్ళు కూడా ఒకటి తినేదే ఉంది, రెండు రెండు వేసుకుని తినేస్తారు కదా అని వీళ్ళు, ఇక్కడ తప్పలేదు, ఎక్కడ తప్పలేదు. ఇక మూడో క్యారెక్టర్ ఎంటర్ అయ్యింది. ఇక్కడ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, అమ్మ నాకు తినాలనిపిస్తుంది, ఎవరికైనా వస్తుంది ఆ ఫీలింగ్ మనకట.
అంటే అప్పుడు కూడా చెప్పా, వాళ్ళు వద్దనుకున్నారు, నేనే అన్నాను, కానీ వాళ్ళందరూ బాగుంది అంటున్నారు కదా, నాకు కూడా ఒకటే అంటే అమ్మ ఏం చెప్పాలి అప్పుడు?
అదే rohini అన్నది. ఇప్పుడు చెప్తా అసలైన వ్యవహారం ఇక్కడ జరిగింది. కోపం వస్తే చంప మీద చెల్లని కొట్టచ్చు, ఏముండదు ఆ క్షణాన్ని ఫీలింగ్ ఉండదు, కోపం వస్తుంది అంతే మనకి.
తిండి దగ్గర మాత్రం
ఒక మాట అనొచ్చు, పర్లేదు. ఎక్కడన్నా తిండి దగ్గర అనకపోయినా వడ్డించే చేతిలో తేడా పడ్డా, ఫేస్లో చిన్న ఎక్స్ప్రెషన్ వచ్చినా అది చివుక్కుమంటది, చాలా బాధేస్తుంది.
ఫేస్లో వచ్చిన అమ్మాయి తినలా.
అక్కడే ప్రాబ్లం వస్తుంది. ప్రేరణ చేసిన దాంట్లో తప్పెక్కడా లేదు. ఆ మాట ఏదైతే ఉందో వేసేసాను కదా మీకు ఏముంది దానిలో అడిగింది, వేస్తాను లేరా ఆగురా అంటే అయిపోయేది.
అయితే వేసేసా కదా, వేసేసిన అట్ల మీద చీజ్ వేసేసి ఇస్తాను అని చెప్పేసి అనేది, ఆ వద్దులేరా పర్లేదు అని చెప్పేసి అని అంటది.
ఇదే
అది ఆ తేజ కోపం వస్తుంది.
విషయం ఇంతకుముందు నిఖిల్తోనూ కూడా జరిగింది.
అవును
అంతకుముందు మన విష్ణుతో అప్పుడు కూడా దోశ వ్యవహారం అప్పుడు నిజంగా అమ్మాయి పాపం అలా వేయలేదులే, అలా ఫీల్ అయ్యింది.
అవును అవును.
ఎందుకంటే తిండి ఆహారం అనే దగ్గర మాత్రం కన్ఫామ్గా మనం కొంత ఎంతో కొంత జాగా ఏమైనా చిన్న తేడా వచ్చినా అది మనం పట్టుకుంటాం.
అబ్బో అవినాష్ తేజ చెప్పినప్పుడు ఒకటి ప్లెయిన్ ఒకటి అంటే సరే అలాగే తిందాంలే అని కూడా అనొచ్చు, శుభ్రంగా అయిపోయింది అక్కడితో. ఆహా మేము తినలేము, మేము చీజ్దే తింటాము అంటే మీరు ఇప్పుడు రెండు రెండు చీజ్వే తింటారు, వీళ్ళు ప్లెయిన్ తినాలా అన్న ఆలోచనతో కూడా అడుగుతారు అన్నారు.
అదే ఉందిలే, అవును వాళ్ళే అన్నారు, మరి వాళ్ళే తింటా ఉన్నారు.
ఇప్పుడు అవకాశం వచ్చింది కదా, వాళ్ళు కూడా టేస్ట్ చూడాలి అంటున్నారు కదా, నువ్వు ఆల్రెడీ వేసేసావు కదా, మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది కదా, ఒకటి అది ఒకటి ఇది తింటామని చెప్పేసి
సార్ ఏదేమైనా ఈ చీజ్ పంచాయతీ అండి, చీజ్ పంచాయతీ.
అయిపోయింది అక్కడితో. చీజ్ కానీ అయిపోయింది అక్కడితో. కానీ దీన్ని ఎంత వరకు ల్యాక్ చేశారంటే ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే టాపిక్, ఇదే టాపిక్, ఇదే టాపిక్. అసలే ప్రేరణ అక్కడ అయిపోయింది, ఆడ కథము, అమ్మాయి అక్కడ కరెక్ట్ గానే ఉంది, ఒక్క ఎక్స్ప్రెషన్ లో. కానీ అమ్మాయి తర్వాత అందరి దగ్గరికి వెళ్ళి ఇదే విషయం చెప్పడం, సాయంత్రం మళ్ళీ వచ్చి rohini దగ్గర మళ్ళీ అడగటము.
అంటే జనరల్గా అర్థమైందిలే. అంటే జనరల్గా ఏమవుతుందంటే ఈ టైంలో నా లాస్ట్ వాటిలో ఎలా ఉంటారంటే మనం అంటే మనకు కనపడదేమో, మనకి స్క్రీన్ స్పేస్ రాదేమో, మనం హౌస్లో ఉన్నామన్న విషయం బయటకు తెలియాలి, ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేసుకోవాలి. ఆ వచ్చిన దాన్ని కొంత అది ఉంటుంది అనమాట, డ్రామాటిక్ అనొచ్చు, లేకపోతే తెలియకుండానే వచ్చేస్తుంది. అది కామన్ థింగ్. హౌస్లో ఏదో ఒక విషయంలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి. ఈరోజు తేజ చేసింది కూడా అదే. ఎందుకంటే తేజ గౌతమ్ విషయం తీసుకొచ్చి దాన్ని అలా చేయడానికి ఏదో కారణం అదే అనమాట. అలానే ఏదైనా ఒక విషయాన్ని తేజ గారు అక్కడ తేజ కూడా ఇష్యూ చేయడం కూడా ప్రేరణ దగ్గర కానీ కొంత ఇవ్వడం కూడా కారణం అదే. వీళ్ళందరూ కూడా అలానే ప్రేరణ కూడా అంతే, ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక చోట దాన్ని టాపిక్ చేయడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు. అంటే వాళ్ళు వీళ్ళు ముగ్గురే కాదు, చాలా మంది చాలా రకాలుగా అక్కడ చేస్తుంటారు కామన్గా. అది కొన్నిసార్లు ఏమవుతుంటాయి అంటే ప్లస్ అవుతూ ఉంటాయి, కొన్నిసార్లు మైనస్ అవుతూ ఉంటాయి. సరే మరి ఏదేమైనా ఫుల్ హ్యాపీ. కమెడియన్స్లో ఒకళ్ళు వెళ్ళారు. సో అది మొదటి తొలి అడుగు అనమాట సీజన్ 8. సో టాప్ 5లోకి
కానీ బిగ్ బాస్ కూడా పంపించాలనే ఉద్దేశం గట్టిగా ఉంటే రేపు ఎలిమినేషన్ నుంచి కూడా సేవ్ అవుతాడు, సేవ్ అయ్యి వెళ్తాడు.
అంటే డబల్ ఎలిమినేషన్ అంటున్నారు, సింగిల్ ఎలిమినేషన్ అంటున్నారు. ఓట్లు మాత్రం మీరు అయిపోయింది, ఇంకా అయిపోయింది తీసుకోవాలి, చెప్పలేం.
అయిపోయింది వాళ్ళ నైట్తో.
నా డౌన్లో పృథ్వీ, అవినాష్, తేజ వీళ్ళందరూ కొద్ది డౌన్లోనే ఉన్నారు. మరి ఎవరికి ఓట్లు పడ్డాయి లాస్ట్ మినిట్లో మాత్రం చెప్పలేం. సింగిల్ అయితే హ్యాపీ, డబల్ అయితే మాత్రం కొద్ది ఇబ్బందికరమైన వాతావరణమే అది. సో అది అవినాష్ మరి టికెట్ పిన్నాలు తీసుకొని లోపలికి వెళ్తాడా, టికెట్ పిన్నాలు అక్కడ వదిలేసి ఇంటికి వస్తాడా అనేది భవిష్యత్తు అని. కానీ ఒక విషయం, గెలిచాడు, బయటకు వచ్చినా హ్యాపీగానే వెళ్తాడు, ఇంట్లోకి వెళ్ళిన ఆ ఇంటికి వెళ్ళిన లోపలికి వెళ్ళినా హ్యాపీగానే వస్తాడు, బయటకు వచ్చినా కూడా హ్యాపీగానే వస్తాడు, ఎందుకు గెలిచే వచ్చాను రా బాబు అని. ఇక ఆడియన్స్లో ఎలిమినేట్ అయ్యారు, ఇవన్నీ పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ అవ్వడం అనుకుంటున్నాను నేనైతే. కానీ గట్టి పెద్ద తలకాయ మాత్రం వెళ్ళబోతుంది, నో డౌట్. అది ఎవరు అని చూడాలంటే మాత్రం మనం రేపటిదాకా ఆగాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే రేపు నాకు సార్ వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు దాని గురించి వేరే వీడియోలో మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.